నమస్కారం అండి. నా పేరు కిరణ్మయి. నేను ఈ మెడిటేషన్లోకి వచ్చి ఒక 1 మంత్ అవుతుంది. స్టార్టింగ్లో గురువుగారు నన్ను 10 మినిట్స్ చేసుకోమన్నారు. అలాగే 10 మినిట్స్ చేసుకున్నాను. తర్వాత 10 మినిట్స్ 1 వీక్ కూడా చేసుకోమన్నారు. ఆ తర్వాత అది చేశాను. తర్వాత మళ్ళీ ఆ 10 మినిట్స్ది 20 మినిట్స్కి టైం పొడిగించుకోమన్నారు. అట్లనే చేస్తున్నాను ఇప్పుడు. ఈ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాలో చాలా డిఫరెన్స్ వచ్చిందండి. యాక్టివ్నెస్ అండ్ చురుకుదనం, కోపం కూడా నాకు ఎక్కువే, అది కూడా కొంచెం తగ్గింది. నైట్స్ అసలు నిద్ర పట్టదు. పగలకి రాత్రికి నాకు అసలు తేడా తెలీదు. అలాంటిది నాకు నైట్ 10 అయ్యేసరికి బాగా నిద్ర వచ్చేస్తుంది మధ్యలో. అండ్ ఎర్లీగా పడుకుని ఎర్లీగా లెగుస్తున్నాను. మా అమ్మాయికి నైట్ షిఫ్ట్స్, సో మాకు అసలు ఒక ప్యాటర్న్ అంటూ ఉండదు. అలాంటిది నేను ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటున్నాను. అండ్ నాకు ఎప్పుడు చాలా డిస్టర్బెన్స్గా ఉండేది. అలాంటిది హ్యాపీగా ఉంటుంది. Inner peace and inner happiness బాగా పెరిగింది ఇందులోకి వచ్చాక. అటు ఓవరాల్గా నాకు ఎలా చూసినా దీనిలో చాలా బెనిఫిటే వచ్చిందండి. గురువుగారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటాను నేను.